హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ రాబోయే పుష్కరాలు మనకి సరస్వతి పుష్కరాలు కాబట్టి దీనికోసం చాలామంది రకరకాల వీడియోలు పెడుతున్నారండి. అంటే ఈ సరస్వతి రివర్ ఒక దగ్గర పుట్టిందని కొంతమంది, ఒక దగ్గర పుట్టిందని కొంతమంది, చాలామంది అందరికీ తెలిసింది మనాలో పుట్టిందని చాలామందికి తెలుసు. కానీ హిమాలయాల్లో పుట్టి హర్యానా ద్వారా ఆ తర్వాత రాజస్థాన్ గుండా పోయి ఆ తర్వాత గుజరాత్లోకి చేరి గుజరాత్ నుండి అలాగా సముద్రంలో కలుస్తున్నట్టుగా చెప్తున్నారన్నమాట. ఎంతవరకు ఏంటి అనేది ఎవరికి కూడా పూర్తిగా తెలియదు. మరి కొంతమంది అయితే ఇదిగో కనపడుతుంది చూడండి, వెంటనే అదృశ్యం అయిపోతుంది అని రకరకాల వీడియోలు పెడుతున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఇప్పుడు చాలామందికి తెలిసింది ఏంటంటే మనకి మనాలో పుట్టిందని చాలామంది అనుకుంటున్నారన్నమాట. అంటే అక్కడ అది uttarakhand లోని బద్రీనాథ్ మీదని మూడు కిలోమీటర్ల దూరంలో మనా ఉందండి. ఆ మనా దగ్గర సరస్వతి రివర్ మొన్న కొంతమంది వెళ్ళొచ్చారు. ఆ ఫోర్స్ తాలూకా అంటే ఆ వీడియో పెట్టారన్నమాట, వాటర్ తాలూకాది నాకు అది మీకు చూపిస్తున్నాను. ఒకవేళ కనుక అక్కడే కనుక పుట్టి ఉండుంటే తర్వాత మనకి త్రివేణి సంగమం దగ్గర ఈ గంగా యమునతోటి సరస్వతి కలుస్తుందని అందరూ భావిస్తారు. అదేవిధంగా దాన్ని త్రివేణి సంగమం అని చెప్పుకొని అక్కడ స్నానాలు చేస్తారు. అయితే ఇప్పుడు ఆ మనా నుండి ఈ త్రివేణి సంగమానికి ఎక్కడుందండి? ఉత్తరప్రదేశ్లో ఉంది. ఏ వైపు నుంచి వస్తుంది, అసలు ఈ నది ఎటువైపు ప్రవహిస్తుంది, అంతర్వాహిని అయితే ఏ నది ఏ ఏ నదులతో కలుస్తుంది, ఇవన్నీ కూడా మనకు తెలియాలి కదా. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి అన్నీ నేను కరెక్ట్గా చెప్పలేను. ప్రస్తుతానికి ఏంటంటే మీకు ప్రశ్నలతోనే వదిలేస్తాను ఈ వీడియోని. ఎందుకంటే సరస్వతి నది అక్కడ మనా నుండి మనకి ఎన్ని స్టేట్లు, రెండు మూడు స్టేట్లు దాటుకుంటూ వచ్చి, లేకపోతే వేరు వేరు ఊర్లు దాటుకుంటూ వచ్చి ఇక్కడ త్రివేణి సంగమంలో కలవాలి. ఈ త్రివేణి సంగమంలో మనకి అంతర్వాహిని అని చెప్తారు. మరి అంతర్వాహిని అయితే అప్పుడు సరస్వతి రివర్ ఉన్నట్టే కదా, ఎండిపోయినట్టు కాదు కదా. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎండిపోయింది, ఇక్కడికి వెళ్ళి ఎండిపోయింది, అసలు నదే లేదు. మనకి ఏడు నదుల్లోని, సప్త నదుల్లోని ఏడు నదుల్లో అంటే ఒక నది సరస్వతి నది అండి. పుణ్య నదుల్లోని ఏడు నదుల్లో సరస్వతి నది ఒకటి మనకి చెప్పటానికి. అదేవిధంగా మనకి కాళేశ్వరం అనేది ఒకటి ఉంది కదా telangana లోని. ఆ కాళేశ్వరం దగ్గర కూడా త్రివేణి సంగమం అని చెప్పి చెప్తారండి. అది కూడా సరస్వతి నది తిన్నగా మనకి చూడండి, ఆ రెండు పిక్చర్లే మీకు పెడుతున్నాను. సరస్వతి రివర్ టు త్రివేణి సంగమం, అదేవిధంగా సరస్వతి రివర్ టు కాళేశ్వరం, ఆ రెండు మ్యాప్లే మీకు పెడుతున్నాను అనమాట. అది కూడా చూడండి, కొంతవరకు త్రివేణి సంగమంకి వెళ్ళే రూట్లో కొంతవరకు మనకి కలిసి వస్తుందన్నమాట. ఆ తర్వాత ఫుల్ డౌన్ అవుతున్నట్టుగా కాళేశ్వరం వరకు చూపిస్తున్నారు మనకి. అయితే ఈ saraswati నది అనేది అసలు ఉందా లేదా, ఏ ఏ నదులతో కలుస్తుంది, ఎటువైపు వెళ్తుంది, అసలు కథనం ఏంటి, అసలు హర్యానా వైపు ఉందా లేదు ఇలా త్రివేణి సంగమం వైపు ఉందా. కొంతమంది మొన్న మొన్న ఇంకేదో చిన్న పిక్చర్లో కానీ లేకపోతే ఎక్కడో చదివాను నేను, బెంగాల్లో హుగ్లీ నది, గంగా నది, యమునా నది ఆ ఉండే దగ్గర, అంటే హుగ్లీ అంటే గంగా నదే, ఆ దగ్గరలోనే మళ్ళీ మీకు త్రివేణి సంగమం saraswati రివర్ వచ్చి కలుస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. అంటే ఒక పాయ అటు సైడు అలాగ గయా మీద నుంచి పాట్నా మీద నుంచి పోయి బెంగాల్లో కలిసే అవకాశం ఉండొచ్చు అన్నమాట. ఇటువంటివన్నీ అవకాశం ఉండొచ్చు అనేవి కూడా మనం మ్యాప్లో చూపించగలగాలి. నేను అది నెక్స్ట్ వీడియోలో మీకు పెడతానండి. అది ఎవరు తెలియలేని అందరూ కూడా అయితే మనా వెళ్తారు, లేదంటే ప్రయాగ వెళ్తారు, మరి ఈ కొంతమంది వెళ్ళలేని వాళ్ళందరూ కూడా కాళేశ్వరం వెళ్తారన్నమాట. ప్రస్తుతానికి ఈ మూడు పక్కాగా అనుకుంటున్నారు. ఇంకా మిగతావన్నీ ఏ విధంగా ఉంటుంది అనేది పూర్తి వివరాలతో మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానండి. జై హింద్.